సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలోని శ్రీ అష్టోత్తర సహస్ర నాగదేవత మందిరంలో నాగదేవత విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం అట్టహాసంగా ప్రారంభమైంది. తెలుగు రాష్ట్రాల్లోనే మొట్టమొదటిసారిగా ఒక వెయ్యి ఎనిమిది నాగదేవత విగ్రహాల్ని ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించనున్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు కార్యక్రమం జరగనుంది. విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో మొదటి రోజు ద్వీప ప్రజ్వలన, వేదఘోషం, స్వస్తి పుణ్యవచనం, మాతృక పూజ, అగ్నిస్థాపన, ముఖ్య దేవతావాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నిర్వహించిన నాగదేవత హోమంలో మూడు వందల ముప్పై ఆరు మంది దంపతులు పాల్గొని హోమ క్రతువు పూర్తి చేశారు. మంగళ, బుధ రోజుల్లో నాగదేవత హోమం పూర్తి చేసి విగ్రహ ప్రతిష్టాపన చేయనున్నట్లు ఆలయ కమిటీ ప్రతినిధులు తెలిపారు.
గలరు. మూడైనా వేయండి, మీకు అనుకూలం ఉన్నప్పుడు వచ్చి ముప్పై ఆరు ప్రదక్షిణలు వేసి. అల్లాడి వీరేశం గారు, అల్లాడి నరసింహులు గారు, బర్దీపూర్ ఆశ్రమ పీఠాధిపతులు అందరూ కూర్చున్నారు. అక్కడికి వెళ్ళి సన్నం దారం లాగా నీళ్లు వేయాలి. కలస్తే కలస్తే అమ్మ, ఆలు మగల మధ్యలో ఒకటి మాత్రం వేయాలి. భార్యాభర్తల మధ్య సంగమేష్ సంగమేష్ మళ్ళీ వచ్చి దేవుని దర్శనం చేసుకుంటా అని చెప్పి అందరూ మనసులో ప్రార్థన చేయాలి. మీ యొక్క ఇబ్బందికి మనస్ఫూర్తిగా క్షమించమని కోరుకుంటూ దేవత శిలాలో నాగదేవతలు హృదయం పైన మన చేయి పెట్టాలి, ప్రాణ ప్రతిష్ఠ చేయాలి. అందరు కూడా సర్పరాజ భగవాన్ అందరూ కూడా మీకు ఇచ్చిన ఆ విగ్రహం పైన ఉన్న తెల్ల బట్ట అది మీ కొరకే కుప్పియడం జరిగింది. అక్కడ ఎంట్రన్స్ లో మీ.